హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు పార్ట్ 16 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు వినూత్న తన ఫ్రెండ్తో స్కూటీ మీద ఇంటికి వెళుతూ ఉంటుంది. అదే సమయంలో అర్జున్ రోడ్డు పక్కగా నిలబడి ఎవరితో మాట్లాడుతూ కనిపిస్తాడు. అతన్ని చూడగానే వినూత్న కళ్ళు 1000 వాట్స్ బల్బులా వెలిగిపోతూ ఉంటాయి. వెంటనే తన ఫ్రెండ్ని స్కూటీ ఆపమని చెప్పి అది ఆగే లోపలే స్కూటీ మీద నుంచి దూకేసి అర్జున్ ముందుకు వెళ్ళి నిలబడి, అర్జున్ నువ్వేంటి ఇక్కడ అని కొంచెం ఆయాసపడుతూ ఆశ్చర్యంగా అడుగుతుంది వినూత్న. ఒక్క క్షణం ఆమెను చూసి షాక్ అయినా ఆ వెంటనే ఆమె వెనుక ఉన్న ఆమె మెయిల్ ఫ్రెండ్ని చూసిన అర్జున్ కళ్ళు కోపంతో పెద్దవి అయ్యాయి. కోపంగా అతని వైపు చూస్తూ ఉన్నాడు అర్జున్. ఎగ్జామ్స్ ఎలా రాసావు అర్జున్? మనం కలిసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒక్కసారైనా నేను గుర్తొచ్చానా అని పిచ్చిదానిలా తన నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ వెళ్ళిపోతూ ఉంది వినూత్న. కానీ అర్జున్ ఆ మాటలేమీ వినడం లేదు. కోపంగా ఆమె వెనకే ఉన్న ఆమె ఫ్రెండ్ని చూస్తూ ఉన్నాడు. అదేమీ పట్టించుకోకుండా తన ఫ్లోలో తను వెళ్ళిపోతుంది ఆమె. విసుగ్గా అనిపించడంతో అక్కడ నుంచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ముందుకు కదిలాడు అర్జున్. అబ్బా, వీడి మనసు ఎప్పుడు కరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుని తన ఫ్రెండ్ని వెళ్ళిపోమని చెప్పి, అర్జున్ అర్జున్ ఒక్క నిమిషం ఆగు, మాట్లాడాలి అంటూ అతని వెనకే అరుస్తూ పరిగెడుతూ ఉంది వినూత్న. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు అర్జున్. ఏంటి అర్జున్ మాట్లాడుతుంటే పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతావు? ఒక్క మాట మాట్లాడితే నీ సొమ్మేమన్నా పోతుందా అని అంటూనే రోడ్డుకి పక్కగా ఉన్న స్తంభాన్ని చూసుకోకుండా గుద్దుకుని ఒక్కసారిగా కింద పడిపోయింది వినూత్న. అది రాడ్డు స్తంభం అవడంతో ఆమెకి కొంచెం గట్టిగానే దెబ్బ తగులుతుంది. అప్పటిదాకా నడుస్తూ ఉన్న అర్జున్ ఒక్కసారిగా ఆగిపోయి ఆమెను చూసి మనసులోనే నవ్వుకుంటాడు. అతని వైపు కోపంగా చూసి, నేను పడిపోయి కాలు విరగొట్టుకుంటే నీకు నవ్వొస్తుందా? కొంచెమైనా జాలిగా అనిపించడం లేదా? ఏడుస్తూ అడుగుతుంది వినూత్న. దాంతో మోకాళ్ళ మీద కూర్చుంటూ, ఏది ఎక్కడ నొప్పిగా ఉంది అంటూ ఆమె కాలుని పట్టుకుని అటూ ఇటూ తిప్పి చూస్తాడు అర్జున్. అక్కడే అక్కడే అంటూ అరుస్తూ ఉంది వినూత్న. ఏది ఇక్కడ అంటూ కొంచెం అటు ఇటు ఆ కాలుని కదుపుతూ ఉన్నాడు అర్జున్. అతను వేలు పెట్టి చూపించిన ప్రతి చోట నొప్పిగా ఉంది అని చెప్తూ చివరగా ఇదిగో ఇక్కడ ఇంకా నొప్పిగా ఉంది అని తన గుండె మీద చెయ్యి వేసుకుని చెప్తుంది వినూత్న. ఆమె అల్లరి పనులు చూసి చిన్నగా నవ్వుతాడు అర్జున్. అతను నవ్వుతూ ఉంటే చూడడం అదే ఫస్ట్ టైం అవడంతో కళ్ళు అప్పగించి అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. కొంచెంసేపటికి అతను నవ్వు కంట్రోల్ చేసుకుని మెల్లిగా ఆమెను పైకి లేపుతాడు. అయినా కూడా నడవడానికి ఇబ్బంది పడుతూ కుంటుతూ ఉంది ఆమె. అది చూసి ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకుని పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అర్జున్. అక్కడ చెక్ చేసిన డాక్టర్ కాలంతా బాగానే ఉంది, ఒకరోజు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని కొన్ని ట్యాబ్లెట్స్ ఆయింట్మెంట్ రాసిచ్చి పంపించేస్తాడు. అర్జున్ ఆమెను అలాగే చేతిలోకి ఎత్తుకుని ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేద్దాము అని తీసుకుని వెళుతూ ఉంటాడు. అతని మెడ చుట్టూ తన చేతులు వేసి గట్టిగా బిగించి పట్టుకుని అతని కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, నాకప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు అర్జున్, నీతో కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అని గారంగా అడుగుతుంది ఆమె. ఆమె అలా చెప్పగానే మారు మాట్లాడకుండా, ఆమెపై చిరాకు పడకుండా ఆమెను పక్కనే ఉన్న పార్కుకి తీసుకుని వెళ్తాడు అర్జున్. తాను అడగంగానే కుదరదు అనకుండా అలా తనని తీసుకువెళ్తున్న అర్జున్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది వినూత్న. పార్కుకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఒక బెంచి మీద ఆమెను కూర్చోపెట్టి ఆమె ఎదురుగా నిలబడి ఆమెనే చూస్తూ ఉన్నాడు అర్జున్. అతని వైపు ప్రేమగా చూస్తూ, అర్జున్ నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింది వినూత్న. ఒక్కసారి భారంగా శ్వాస తీసుకుని వదిలి, అంత ఇష్టం ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు అర్జున్. ఆ ప్రశ్నకి తల కిందకు దించుకుని నేల వైపు చూస్తూ ఆలోచిస్తూ, ఎందుకు అంటే ఆ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు అర్జున్, కానీ నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు నా పక్కనే ఉంటే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. నువ్వు నాకు కావాలి అర్జున్. జీవితాంతం నువ్వు నా పక్కనే ఉంటే నాకు అంతే చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదనిపిస్తుంది. నువ్వు నాకు దూరంగా వెళితే బ్రతకలేనేమో అనిపిస్తుంది. నిజం చెప్పు అర్జున్, నేను నీ వెంట ఇలా పడుతూ ఉంటే నీకు ఒక్కసారైనా నా మనసులో నీపై నేను పెంచుకున్న ప్రేమ కనిపించలేదా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది ఆమె. ఆమె కంటిలో తిరిగిన కన్నీరు చూసిన అర్జున్ మనసు ఒక్క క్షణం బాధగా మూలిగింది. వద్దు అంటూ కంట్రోల్ చెయ్యాలి అని చూస్తూ ఉన్నా కూడా అతని పెదవులు చిన్నగా నవ్వుతూ ఉన్నాయి. ఒకరి శ్వాస ఒకరికి తగిలేంత దగ్గరగా ఆమె మీదకి వంగి ఆమె మొహాన్ని పక్కకు తిప్పి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, వద్దు అంటున్నా కూడా నా వెంటపడి నన్ను సాధించుకున్నందుకు ఇలాంటి శిక్షలు నీకు చాలా ఉంటాయి అన్నాడు అర్జున్. ఆ మాటతో ఎక్కడ లేని ఆనందం వినూత్న మొహంలోకి ఒక్కసారిగా వచ్చి చేరింది. వెంటనే అతను మెడ చుట్టూ తన రెండు చేతులు వేసి బిగించి అతని నుదుటి మీద చిన్నగా ముద్దు పెడుతూ, I love you so much Arjun అంటూ చెప్తుంది వినూత్న. ఆమె వైపు నుంచి మొహం పక్కకు తిప్పుకుని, నువ్వు ఆ రోజు నా కోసం తెచ్చిన కేక్ నేను తినలేదు, చెత్తకుండీలోనే పడేశాను అని చెప్తాడు అర్జున్. దాంతో ఒక్కసారిగా వినూత్న మొహం డల్గా అయిపోయింది. ఏంటి తినలేదా అని నీరసంగా అన్న ఆమెకి ఒక్కసారిగా ఆమె ఆ రోజు ఆ కేక్ని నువ్వు తినకుండా చెత్తకుండీలో పడేశావు అంటే నేను నీ కోసం రోజు ఇలా వస్తూనే ఉంటాను అని అర్జున్తో అన్న మాట గుర్తు వచ్చింది. ఆ మరుక్షణమే సంతోషంగా, అంటే నేను నీ కోసం రోజు రావాలని నువ్వు కోరుకున్నావు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదూ అంటూ అతని కళ్ళలోకి చూసింది ఆమె. అతను ఏమీ సమాధానం చెప్పకుండా ఆమె వైపు అలానే చూస్తూ ఉన్నాడు. ఎప్పట్లా ఆ కళ్ళలో నిర్లక్ష్యం లేదు, ఏదో చిలిపితనం తొంగి తన వైపు చూస్తున్నట్లు అనిపించింది.
అర్జున్ నన్ను ప్రేమిస్తున్నాడు అని గట్టిగా అరుస్తూ అతని మీద పడిపోయింది వినూత్న. ఆమె బరువును సడన్గా ఆపుకోలేక వెనక ఉన్న గ్రాస్ మీద పడిపోయాడు అర్జున్. నవ్వుతూ అతన్ని చూస్తూ, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అసలు నేను ఇది అనుకోలేదు తెలుసా అని అడిగింది వినూత్న. ఆమె చుట్టూ తన చేతిని వేసి బిగించి పట్టుకుని ఆమె చెవి దగ్గర, నిజం చెప్పు, నీకు ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ నేనే కదా అంటూ అడిగాడు అర్జున్. ఆ క్షణం అతను ఎందుకలా అడుగుతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. ప్రస్తుతం ఆ ప్రశ్నను పట్టించుకునే మూడ్లో కూడా ఆమె లేకపోవడంతో, అవును, నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్వి నువ్వే, అలాగే నా లాస్ట్ బాయ్ ఫ్రెండ్వి కూడా నువ్వే అని అంటూ అతని గెడ్డం పట్టుకుని ఆడుకుంటూ, అర్జున్ నువ్విప్పుడు నా బాయ్ ఫ్రెండ్ కదా, నేను నిన్ను ఒకటి అడగవచ్చా అని అంది వినూత్న. ఆమె మొహంపై పడుతున్న ఆమె జుట్టుని వెనక్కి సవరిస్తూ, హా అడుగు అన్నాడు అర్జున్. అదేమీ లేదు, ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకోవచ్చా అని కొంచెం సంశయిస్తూనే అడిగింది వినూత్న. ఆ మాటతో మొహం పక్కకు తిప్పుకుని వద్దు అన్నాడు అర్జున్. దాంతో డిసప్పాయింట్ అయిన వినూత్న అతని గుండెల్లో తన తల దాచుకుంటూ, ఏ అర్జున్ ఎందుకు వద్దు, మనిద్దరం ఇప్పుడు లవర్స్ కదా, పెట్టుకుంటే తప్పే ఉంది అని అడుగుతుంది. ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు అర్జున్. చెప్పు అర్జున్, ఎందుకు పెట్టుకోకూడదు అని మళ్ళీ అడుగుతుంది వినూత్న. ఎందుకంటే నువ్వు అనుకున్నది చెయ్యాలి అంటే నేను పెట్టే 3 కండిషన్లకి నువ్వు అంగీకరించాలి, ఆ తర్వాత నువ్వు ఏం చేయడానికైనా నేను పర్మిషన్ ఇస్తాను అన్నాడు అర్జున్. ఆ మాటతో తల ఎత్తి అతని వైపు అయోమయంగా చూసింది వినూత్న. కండిషన్సా? ఏంటా కండిషన్స్ అని అడిగింది ఆమె. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఫస్ట్ కండిషన్, నువ్వు ఇప్పటి నుంచి అబ్బాయిలందరికీ చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఇలాగా డ్రాప్లు పికప్లు చేసుకుని ఈ మెయిల్ ఫ్రెండ్స్ని వీలైనంత దూరంగా పెట్టు అన్నాడు అర్జున్. అంటే నువ్వు ఇందాక నాతో ఉన్న అబ్బాయిని చూసి జెల్స్ ఫీల్ అవుతున్నావు కదూ? కొంటెగా అతన్ని చూస్తూ అడిగింది వినూత్న. దాంతో ఆమె నెత్తి మీద ఒకటి పీకి, ఇంకా రెండవది, నువ్వు నాకు తప్ప ఇంకా ఎవ్వరికీ కూడా నువ్వంటే నాకు ఇష్టం అన్న మాట చెప్పకూడదు అన్నాడు అర్జున్. ఆ విషయం నువ్వు అస్సలు ఆలోచించవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఇప్పటికీ ప్రేమించింది నిన్ను మాత్రమే, నీ ప్లేస్లోకి మరొకరు వచ్చే అవకాశం లేదు. కానీ మరి ఆ మూడోది ఏమిటి అని అడుగుతుంది వినూత్న. అది చెప్పడానికి కొంచెం సేపు ఆలోచించాడు. ఇంకా చెప్పక తప్పదు కాబట్టి ఒక్కసారి గొంతు సవరించుకుని, నీకు ఎప్పుడైనా నేను ఏదైనా విషయం నీ దగ్గర దాచిపెడుతున్నాను అని అనిపిస్తే దాని గురించి నువ్వు నన్ను అడగకూడదు, నా మీద కోప్పడకూడదు, ఎందుకంటే నేను జీవితాంతం నీతోనే ఉంటాను కాబట్టి మన మధ్య ఈ అండర్స్టాండింగ్ని తప్పనిసరిగా ఉండాలి అన్నాడు అర్జున్. సరే, అసలు నేను నీ మీద కోప్పడ్డ సందర్భం రానే రాదు అర్జున్, నేను కూడా లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను అని వినూత్న తన మాట కంప్లీట్ చేయకముందే అర్జున్ ఆమె తలపై చేవేసి తన మీదకి లాక్కుని ఆమె పెదాలను అందుకుని గాఢంగా ముద్దు పెడుతున్నాడు. మొదట ఏం జరుగుతుందో వినూత్నకి అర్థం కాక అయోమయంలో ఉండిపోయింది. అర్థమైన తర్వాత సిగ్గుపడుతూ అతనికి సహకరిస్తూ ఉంటుంది ఆమె. అలా వారిద్దరి తీపి జ్ఞాపకాలన్నీ వారి మనసులో నిలిచిపోతాయి. వాటిని చెరిపి మూవ్ ఆన్ అవ్వడం అన్నది వాళ్ళిద్దరికీ సాధ్యం కాని పని. అప్పుడే వినూత్న మేడం, మీరు ఇప్పుడు వెళ్ళిపోతున్నారా అన్న వాయిస్ ఆమెకి వినిపించింది. దాంతో గతం తాలూకా స్మృతుల నుండి స్పృహలోకి వచ్చిన వినూత్న చుట్టూ చూసింది. అప్పుడే ఆమెకి అర్థమవుతుంది అక్కడ నుంచి అర్జున్ వెళ్ళిపోయి చాలాసేపు అయిందని. తడిసిన తన బట్టలు పూర్తిగా ఆరే వరకు కూడా తను అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయింది అని. ఒక్కసారి పైకి లేచి బయటికి చూసేసరికి బయటంతా చీకటిగా లైట్గా వానచికలు పడుతూ కనిపిస్తాయి. అది చూసి భారంగా నిట్టూరుస్తూ ఎప్పుడో మర్చిపోయిన గతం మళ్ళీ ఒక్క నిమిషంలో గుర్తు తెచ్చిన అర్జున్ని తిట్టుకుంటూ బట్టలు మార్చుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఆమె. అలా బయటకు వెళుతుండగా ట్రైనింగ్ హాల్ బయట ఎవరో కుర్చీలో కూర్చుని ఉండడం ఆమెకి కనిపిస్తుంది. వినూత్నని చూడగానే ఆ వ్యక్తి లేచి ఆమె దగ్గరికి వచ్చి ఎగతాళిగా ఆమె వైపు చూస్తూ ఉంటుంది. అసహనంగా ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు ఏంటి శ్రీముఖి, నీకేం కావాలి అని కోపంగా అడుగుతుంది వినూత్న. ఏమో అనుకున్నాను కానీ నువ్వు చాలా అసాధ్యురాలువే వినూత్న. ఎంత ప్లాన్ చేసి ఉండకపోతే ఆ అర్జున్ నీ వలలో పడతాడు. ఇందాకటి నుంచి ఇక్కడ జరుగుతుందంతా నేను చూస్తూనే ఉన్నాను. మరీ ఇంత బరి తెగించి నువ్వు ప్రవర్తిస్తావని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఇది ట్రైనింగ్ హాల్ అనుకుంటున్నావా లేక హోటల్ రూమ్ అనుకుంటున్నావా? నీకు అంతగా అతన్ని పడేయాలనిపిస్తే వేరే దారేదైనా చూసుకోవాల్సింది. ఇలా ట్రైనింగ్ పేరుతో అతని మీద పడిపోతూ ముద్దులు పెడుతూ జనం చూస్తున్నారు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అని ఆక్రోశం వలన ఎర్రగా మారిన మోహంతో చిరాగ్గా అంటుంది శ్రీముఖి. ఎప్పటి నుంచో తన గుండెల్లో ఆమెపై దాచుకున్న అక్కసుని ఈ విధంగా వెళ్ళగక్కుతుంది ఆమె. వినూత్న ఉండగా ఆమె ఎప్పుడూ నెంబర్ 2గానే మిగిలిపోతుంది. ఏదోలా ఆమెని అక్కడి నుంచి పంపిస్తేనే తను నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళగలను అనుకుంటుంది. ఆ అవకాశం ఎదురు చూస్తున్న శ్రీముఖికి అనుకోకుండా ఈ దృశ్యం కంటపడుతుంది. అందుకే అనరాని మాటలన్నీ వినూత్నని అంటూ ఉంది ఆమె. చంపేసేలా ఆమెను చూస్తూ, అందరూ నీలానే ఉంటారని అసలు అనుకోవద్దు శ్రీముఖి. మమ్మల్ని చూసి నువ్వు అపార్థం చేసుకున్నావని నాకు అర్థమవుతుంది. కానీ నీకు అర్థమయ్యే విధంగా చెప్పే ఓపిక నాకు లేదు. నాకు తెలుసు, నాకే ప్రత్యేకంగా కోచ్ రావడంతో నువ్వు భరించలేక ఇలాంటి అపనిందలన్నీ నా మీద వేస్తున్నావని. వీటి గురించి ఆలోచించుకుంటూ గోళ్ళు గిల్లుకుంటూ నీలా కూర్చుంటే నేను సాధించాలనుకున్నది ఎప్పటికీ సాధించలేను. ఇక నుంచైనా నా పర్సనల్ విషయాలలో నువ్వు కలగజేసుకోకుండా ఉంటే మంచిది అని వార్నింగ్ టోన్లో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వినూత్న. ఆమె అన్న మాటలకు మరింత కోపంతో రగిలిపోతూ ఆగు అని అరుస్తూ ఉంది శ్రీముఖి. ఆమె మాటలు ఏమీ పట్టించుకోకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది వినూత్న. దాంతో మరింత కోపంతో రగిలిపోతూ ఉంది శ్రీముఖి. ఇంటికి వెళుతూ ఇంటికి వెళ్ళాక వంట చేసుకునే ఓపిక లేక ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోవడం బెటర్ అనుకున్న వినూత్న పక్కన ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి చికెన్ నూడిల్స్ ఆర్డర్ చేస్తుంది. కొన్ని నిమిషాల్లోనే ఆ నూడిల్స్ నూడిల్స్తో నిండిపోయిన ప్లేట్ ఆమె ముందు ప్రత్యక్షమవుతుంది. అది చూసిన వినూత్న ఆలోచనలు మళ్ళీ ఒకసారి గతంలోకి వెళ్ళిపోయాయి. ఇది అండి ఈరోజు ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్ ఎలాగుందో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.